జగిత్యాల పట్టణ పదవ వార్డు లింగంపేటలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కార్యక్రమంలో భాగంగా పదమూడు లక్షలతో నిర్మించిన బస్తీ దవాఖాన ప్రారంభించి వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో టీబీ అవగాహన పోస్టర్ ను ఆవిష్కరించిన శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ఓ ప్రమోద్, కమిషనర్ స్పందన, మాజీ మున్సిపల్ చైర్మన్ గారి నాగభూషణం, అడువాల జ్యోతి లక్ష్మణ్, గోలి శ్రీనివాస్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ భారతి రాజయ్య,చుక్క నవీన్, మాజీ ఎంపీటీసీ రంగు రాజారెడ్డి, మాజీ సర్పంచ్ నరసయ్య, మాజీ కౌన్సిలర్ మల్లయ్య తిరుమలయ్య, పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇతర ప్రముఖులందరికీ కూడా మరియు పాత్రికేయులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు స్వయాన డాక్టర్ కనుక యొక్క వైద్యం యొక్క ఇంపార్టెన్స్ గుర్తించి ముఖ్యంగా లింగంపేటలో తొందరగా బస్తీ దవాఖాన ఏర్పాటు చేయాలని ఆదేశాలు ఇచ్చారు. వారు ప్రత్యేకమైనటువంటి ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని ముఖ్యంగా మూడు నెలల్లో దీన్ని కంప్లీట్ చేయడం జరుగు జరిగిందండి. దానిలో ప్రత్యేకంగా ఏమేం కావాలనో కూడా వారు మాకు దిశానిర్దేశం చేశారు. అందరికీ చెప్పేది.
జగిత్యాల పట్టణంలో పదో వార్డులో మరి బస్తీ దవాఖానా ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులు గౌరవనీయులు జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ అన్న గారికి, అలాగే.
ఈ కాగితాలు కూడా కవర్ తెచ్చి ఇచ్చింది. మీరందరూ పట్టుకొని పట్టుకొని పెట్టి
పెట్టుకుంటాను. నేను తీసిస్తాను.
దయచేసి గ్రామస్తులు కావచ్చు, మీడియా ద్వారా జగిత్యాల ప్రజలు, ఇవే ముఖ్యం. రోగాలు వచ్చినాక మంచిగా చేసుకునే దానికంటే రాకుండా చూసుకోవడం, తమ నచ్చినా కానీ కరెక్ట్ గా మందులు వాడి ముందే మంచిగా చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. అది డాక్టర్లు చెప్పినట్టు పాటించాలి. ఇవన్నీ చేస్తున్నాం. మీ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మరొకసారి భగవంతుడు ప్రార్థిస్తూ కొత్త హాస్పిటల్ ఏర్పాటు చేసిన సందర్భంలో మా లింగంపేట, అదేవిధంగా దీన్ని జగిత్యాల పదవాడు అంటారు, అందరు కూడా శుభాకాంక్షలు.